पक्का पक्का వచ్చే అసెంబ్లీ ఎన్నికలెత్తి నెక్స్ట్ వన్ ఎన్నికలెత్తాను రాజ్యాధికారం లంబడవాడియాన్ డిగ్గావ కనుక एक భయం ఏ రాష్ట్రమేమా అగ్రవర్ణాలైనా డిగ్గాయించింది. ఇది నిజం, పచ్చి నిజం. अब ఎప్పటికీ ఓటేసి घालू करियांगा आपण आपण ती जापकू आपण अटेंड रेतिया ये स्थान के मर्चा पचारे जोगनो आपण, పత్తి పచారే जोगनो आपण, పిల్లలనే చదువు సికాయనే ట్రైనేమా చెంగ్యా వేస్తాను ప్రైవేట్ స్కూలేమా మానుకోట మా ప్రైవేట్ స్కూలేమా సికాలే సి आपण जाते वाला. आज आपण పత్తి न पचाव केलतो ते मिल्लू चाले नहीं, मर्चा न पचाव केलतो ते मारवाड़ी ఆస్తులు పెరిగినాయి. మొత్తం వ్యాపారాలు మొత్తం సారీ आपण हातेमा ఉత్పత్తి రంగం సారి आपण हात्याच आहे. आपण कसेन ముఖ్యమంత్రి వచ్చేది, आपण जात कसेन ముఖ్యమంత్రి వచ్చింది. గత ముప్పై సంవత్సరాల హెట ఇరవై ఐదు సంవత్సరాల హెట గ్వార్ మాటి సురేంద్ర రెడ్డి నోడా నాకు చందులాల్ రెడ్డి నాయక్ ఒక ధరియా నాయక్ ఇరవై సంవత్సరాల అధికారమే ఐదులో కొని జూజ్ अपन जात ప్రతి ఓపెన్ अपन वाले तयार करनो. एकदम ओढ तो రెండోసారి, రెండోసారి तो మూడోసారి తప్పకుండా ఉదయం ఊ ప్లాన్ न करा केलं तो ये धरुया उन्हें ये मेलवा मने ये कम्मासे उन्हें डर आए नहीं. टीआरएस పది సంవత్సరాలు తిట్టే ఓడిగి అబ్బ ముందు కుటుంబం అ- అభద్రత భావం మాటికి అయింది. కాంగ్రెస్ పార్టీ అధికారమే ఆయించు కనుక లంబడవాడి జాతి ఆ యాభై రెండు వేల ఓట్ల మెజార్టీ సే నియోజకవర్గం ఆయన కనుక లంబడవాడియార్ లంబడవాడియార్ ఆ తెలివి వాడేగే. కాబట్టి కాబట్టి అప్పుడు కాయ కర్రో అప్ప నాయకత్వమైన తయారు కర్రో నాయకత్వమైన తయారు न करा के तो ये सबल समाज से थाली. अब केली तिने आपण सवार सवार कालेन वరంగలేమా పాపం वो एक एम्प्लॉइज वो నాయకత్వం చలాయదో एक ఎంప్లాయీస్ అచ్చే कोई ఎంప్లాయీస్ उस सवारे भारी सभा चालनो, भारी लाठी దెబ్బలు खावणो, भारी रास्ता रोको करनो तो रोडे ऊपर आम ब्यासे सके नहीं. रोडे ऊपर ब्यासे वाले ना నాయకత్వం देणो, లాఠీ దెబ్బలు खाए वाले ना నాయకత్వం देणो, రైతుల సమస్యల ऊपर लड़ाई मारे वाले ना బాధ్యతలు దేణో, ప్రజా సమస్యలేనే పక్కదారి మళ్లించేనే, ప్రజా సమస్యలేని పక్కదారి మళ్లించేనే ఊ సోయం బాపురావు ఊ కాయం తెల్లం వెంకట్రావు వారు ఉప ఎన్నికలు ఆరించు కాబట్టి ముందున ముందు జాత్యమా నమ్మకం చేను కాబట్టి ఊ టీఆర్ఎస్ అతి ఫరేం కాంగ్రెస్ ఆయే కాబట్టి ఫరేం మన ఓటు घालचको घालेचको కనుకే ఇదే ఏ జాతి మధ్యమ లడాయి घालोच. ये జాతి కాడే అర్హత హక్కు एकदम రాజ్యాంగం వేగిజేరు పచ్చ, एकदम చట్టం వేగిజేరు పచ్చ, एकदम రాష్ట్రపతి ఆమోదం వేగిజేరు పచ్చ దేనికి కాడే హక్కు చెని కారణం కనుకతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ హమేం దేవో కనుక దానో अपन సుదీర్ఘంగా లడాయి మారే తెలంగాణ लिया है. ए తెలంగాణ ఫరే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కనుక కనుకతో కరకే ये ప్రజలు छोड़ अतरा ఈజీ కాదు म केरो छू बूटिया वाळेने, गोंड మిత్రులారా, ఆదివాసీ మిత్రులారా, చెంచు మిత్రులారా, మిమ్మల్ని ఎగేస్తున్న ఈ బిడ్డల్ని మీరు పసిగట్టకపోతే మీకు కూడా నష్టమే. భారత ప్రభుత్వం హాస్టల్ కల్పించింది. గర్భంలో బిడ్డ తయారు కావాలంటే అంగన్వాడీ సౌకర్యం ఉంది. ఆ బిడ్డ బయట పడంగానే 3 సంవత్సరాల వరకు అంగన్వాడీ పౌష్టికాహారం ఇస్తుంది. ఆ బిడ్డ మళ్ళీ 5 సంవత్సరాలు పూర్తి అవగానే ప్రభుత్వ పాఠశాల ఉంది. ప్రభుత్వ పాఠశాలలో పి- డిగ్రీ చేయాలంటే డిగ్రీ కాలేజ్ ఉంది, పీజీ చేయాలంటే పీజీ కాలేజ్ ఉంది, పిహెచ్డి చేయాలంటే పిహెచ్డి ఉంది. ఒక ప్రొఫెసర్ కావాలంటే పిహెచ్డి పట్టా ఉంటేనే ప్రొఫెసర్ అవుతాడు. నువ్వు టెన్త్ తీసుకొచ్చు, నాకు ప్రొఫెసర్ పో- ఆ, పోస్ట్ రావాలంటే ఎట్లొస్తుంది? నీకు అటెండర్ పోస్ట్ రావాలంటే ఒక సెవెంత్ క్లాస్ ఉండాలి. నువ్వు హాస్టల్లో సెవెంత్ వరకు చదువుకో, నాకు అటెండర్ కావాలంటే ఎట్లొస్తుంది? మా బిడ్డలు చదువుకున్నారు, మా బిడ్డలు డాక్టర్ అయ్యారు, చదివారు కాబట్టి డాక్టర్ అయ్యారు. ప్రభుత్వ సంక్షేమాలను ఉపయోగించుకున్నాం. మేము నీ ఆస్తి గుంజుకుంటున్నా? ఎవరు మన ఆస్తిని ఎవరు గుంజుకున్నారు? అగ్రవర్ణాలు గుంజుకున్నారు, రెడ్డిస్ గుంజుకున్నారు. ఈ రాజ్యాన్ని ఏమైంది రెడ్డిస్. ఆ రెడ్డిస్ల మీద కొట్లాడాలి. ఎన్నికలో చివరి డిక్లరేషన్ అప్పుడు అమలు చేయాలని కొట్లాడు, రైతులకు గిట్టుబాటు ధర కావాలని కొట్లాడు, నీ ఇలాకాలో భద్రాచలంలో నీ ఆదివాసీ బిడ్డలకు ఇందిరమ్మ ఇండ్లు అందరికీ ఇవ్వాలని కొట్లాడు, ఇందిరమ్మ ఇండ్లు కావాలని కొట్లాడు, ఆడ రైతులకు గిట్టుబాటు ధర కావాలని కొట్లాడు.